హలో అండి, ఆవాలు, జీలకర్ర, ఉప్పు మిరపకాయలు వేసుకొని వేగిన తర్వాత వేరుశనగపప్పులు వేసి వేయించుకోవాలి. తర్వాత పచ్చిశనగపప్పు, పసుపు, కరివేపాకు వేసి పప్పులు బాగా వేగిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా అన్నాన్ని చల్లార పెట్టుకొని ఆ అన్నాన్నిలో కరివేపాకు పొడి అండి, ఇది ముందుగా తయారు చేసి పెట్టుకొని ఉన్నది. ఈ వీడియో కావాలంటే షార్ట్స్లోకి వెళ్ళి చూడండి నా ఛానల్లో. అన్నానికి సరిపడా కరివేపాకు పొడిని వేసుకొని బాగా కలుపుకోవాలి. ముందుగా వేయించి పెట్టుకున్న పప్పులని అన్నంలో వేసి బాగా కలుపుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే కరివేపాకు అన్నం రెడీ అండి. కరివేపాకు అన్నం అనే అన్నాన్ని ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే కరివేపాకు అన్నం మీరు ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.